అంటే ఇది మీ చేతిలో ఉంటే మీ వైపు ఎవ్వరూ చూడరు. ఆ రోజు మీరు సింహం కింద లెక్క, హిందూ సింహం కింద లెక్క. అర్థమవుతుందా హిందూ బంధువులారా? కాబట్టి భగవద్గీత మన దగ్గర ఉన్నంత కాలము ఏ బ్రహ్మకుమారీలు, ఏ పాస్టర్లు, ఏ ముల్లాలు మన జోలికి, మన ఆడపిల్లల జోలికి, మన గోమాతల జోలికి కూడా రాకుండా ఉంటారు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇలాంటి సంస్థల్లో కోట్లాది రూపాయల డబ్బు ఉంది, వాళ్ళకి రాజకీయ నాయకులు పలుకుబడి ఉంది. ఇప్పుడు ఈ అక్కగారు అడిగిన విషయం ఏంటంటే, ధర్మకర్తలు ఎందుకు చేయట్లేదు అంటే వాళ్ళకి అవగాహన ఉండేదిస్తేగా. ఇదిగో ఇది కులం వాళ్ళు గుడి కట్టారు, మేము ధర్మకర్తలు అంతే. జీవితంలో ఏమన్నా భగవద్గీతలో రెండు శ్లోకాలు చెప్తా ఉంటాయా మొదటి అధ్యాయంలో అంటే వస్తేగా చెప్పడానికి. ఈ గుడి మేము కట్టాం, మా కులంలో వాళ్ళు చందాలు ఇచ్చారు, మేమే ధర్మకర్తలు, ఇదే వాళ్ళకి తెలుసు. వాళ్ళకి తెలిసిన దేవుడి గురించి అదే. ఈ గుడి మీద ఏం సంపాదిస్తాం, ఎలాంటి కార్యక్రమాలు బట్టి ఏం సంపాదించాలి. వాళ్ళు ఎవరో వస్తారు, మా పాంప్లెట్లు ఇచ్చుకుంటా ఉంటారు, ఇచ్చుకోండి అంటారు తప్ప వాళ్ళు ఎందుకు వచ్చారు, ఏం విషయం వెదజల్లడానికి వచ్చారు వీళ్ళు తెలిస్తేగా, వీళ్ళకి తెలియదు. కలి ప్రభావం ఏంటంటే ధర్మము తెలిసిన వాడు దేవాలయాలకు దూరం అయిపోతున్నాడు. ధర్మము తెలియని వాళ్ళు రాజకీయ నాయకులు పలుకుబడి ఎవరికి పదవులు ఉన్నాయో, ఎవరు అధికారాల్లో ఉన్నారో, ఎవరి పార్టీ అధికారంలో ఉందో వాళ్ళు.